నేటి సినిమాల్లో స్మగ్లింగ్ చేస్తే హీరోయిజం, అల్లు అర్జున్ పై పవన్ కళ్యాణ్ పరోక్ష విమర్శలు. బెంగళూరు పర్యటనకు వచ్చిన ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్తో పాటు ఆయన నటించిన పుష్ప సినిమాపై పరోక్షంగా విమర్శలు చేశారు. కర్ణాటక అటవీశాఖ మంత్రి ఈశ్వర్ ఖంద్రేతో సమావేశమయ్యారు. అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు. కల్చర్ ఎలా మారిందంటే, నలభై ఏళ్ల క్రితం సినిమాల్లో హీరో అడవులను కాపాడేవాడు. కానీ ఇప్పుడు హీరో అడవుల్లో చెట్లు నరికి స్మగ్లింగ్ చేస్తున్నాడు. అదే హీరోయిజం అయిపోయింది. నేను కూడా సినిమా పరిశ్రమకు చెందిన వ్యక్తినే. అలాంటి సినిమాలు చేయటానికి నేను ద్వేషిస్తాను. సినిమాల ద్వారా నేను సరైన సందేశం ఇస్తున్నానా అనే స్ట్రగుల్ నాలో ఎప్పుడూ ఉండేది అంటూ పవన్ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అల్లు అర్జున్తో పాటు ఆయన నటించిన పుష్ప సినిమా గురించే పవన్ కళ్యాణ్ ఈ విమర్శలు చేశారు అంటూ నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై అల్లు అర్జున్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జల్సా సినిమాలో రేప్ సీన్ ద్వారా ఎలాంటి సందేశం ఇచ్చావు అంటూ ప్రశ్నిస్తున్నారు.